మ్యామ్, కొందరికి సి సెక్షన్స్ అవుతాయి, కొందరికి నార్మల్స్ అవుతున్నాయి. అందరికీ నార్మల్స్ కావా? ఎందుకు నార్మల్స్ కావు? ఈ ప్రజెంట్ ఉన్న కాలంలో ఏంటంటే సి సెక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి, నార్మల్స్ తక్కువ అవుతున్నాయి అంటున్నారు. మీ సజెషన్స్ చెప్తారా మ్యామ్?
వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా. అసలు అందరికీ నార్మల్ డెలివరీ ఎందుకు అవ్వదు, కొందరికి నార్మల్ ఎందుకు అవుతుంది, ఎందుకు సిజేరియన్ అవుతుంది? సో మన పూర్వకాలంలో చూసుకుంటే మన పేరెంట్స్కి కానీ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్కి కానీ దాదాపు నార్మల్ డెలివరీసే అయ్యేవి, సి సెక్షన్స్ అయ్యేవి కాదు. రీజన్ ఏమై ఉంటుందంటారు? సో మన పూర్వకాలంలో ఆడవాళ్ళు చేసే పనులు అనేవి చాలా డిఫరెంట్గా ఉండేవి. మనం కింద కూర్చొని మాప్ చేసుకునేవాళ్ళు, కింద కూర్చొని అంట్లు తోముకునేవాళ్ళు, పని ఎక్కువగా చేసేవాళ్ళు, టైంకి లిమిటెడ్ ఫుడ్ అనేది తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మనమున్న జనరేషన్స్లో ఐదర్ we have maids, లేదు అని అంటే మనం చేసే పని విధానం అనేది మారిపోయింది. సో మన ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది. ఇది నార్మలా సిజేరియనా అనేది బేబీ డిసైడ్ చేస్తుంది, not a doctor or not anyone else. ఒక బేబీ డిసైడ్ చేస్తుంది. ఉన్న వేలోకి ఆ బేబీ హెడ్ అనేది ఎంగేజ్ అయితే న్యాచురల్గా నార్మల్ అవుతుంది. సో ఎంగేజ్ అవుతుందా అవ్వదా అనేది డిసైడర్ is baby. ఇప్పుడు ఏంటి, చాలా 3-4 ఇయర్స్కి ఒకసారి ప్రెగ్నెన్సీ వస్తుంది. అప్పుడు బాగా పెట్టాలి, బేబీ హెల్తీగా పెరగాలని ఓవర్ వెయిట్ అవుతున్నారు. మదర్ ఓవర్ వెయిట్ అవుతుంది, బేబీ కూడా ఓవర్ వెయిట్ అవుతుంది. సో మన ఫిజిక్కి, మన హైట్కి, ఒక పెల్విస్కి ఇన్ని కేజెస్ బేబీ వరకు నార్మల్ అవ్వచ్చు అనేది ఒకటి ఉంటుంది. సో when అది క్రాస్ అయ్యారు, సపోజ్ ఒక హైట్కి 2.8 to 3 kg normal అవ్వచ్చు, కానీ మనం ఎక్సెస్గా ఫుడ్ తినటం వల్ల 3.5 kg అయింది. అప్పుడు ఏమవుతుంది, ఈ పెల్విస్లోకి బేబీ హెడ్ అనేది న్యాచురల్గా వెళ్ళదు. వెళ్ళనప్పుడు దాన్ని మనం ఫ్లోటింగ్ హెడ్ are CPD అంటాం, సెఫలో పెల్విక్ డిస్ప్రపోర్షన్స్ అంటాం. అసలు దారిలోకే బేబీ ఎంటర్ అవ్వకపోతే ఎక్కడి నుంచి నార్మల్ అవుతుంది? అవ్వదు. మనం పూర్వకాలంలో మనం చేసే పనుల వల్ల మన పెల్విస్ అనేది బాగా స్ట్రెచబుల్గా, ఈజీగా ఒక బేబీ హెడ్ని లోపలికి పంపించేలాగా ఉండేది. ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్కి మ్యాక్సిమం వర్కింగ్ మదర్స్ ఎక్కువగా కూర్చొని ఉంటాం, ఎక్కువగా ఫిజికల్ యాక్టివిటీస్ చెయ్యము, టైంకి ఫుడ్ కన్సంప్షన్ అది కూడా తక్కువ, excess of eating, excess of adulterated food eatings వల్ల మన బాడీ అనేది స్టిఫ్నెస్, లిగమెంట్స్ అనేవి రిలాక్సేషన్ రావట్లేదు. సో బేబీ హెడ్ అనేది కిందకు రాదు. అటువంటి టైంలో you can't do a normal delivery where a baby can't come down. So deciding factor వచ్చేసి మన లైఫ్ స్టైల్, మనం తీసుకునే ఫుడ్, మనం డే 1 నుంచి డే 9, 9th month end వరకు మనం ఎలా ఉన్నామో అది ఒకటి main deciding factor. Second deciding factors complications. ఇది వరకు మీరు వినుంటే ఎవరికో ఒకరికి వినేవాళ్ళు, లైక్ 20లో 30 మందికి ఒకరికి బీపీ వచ్చిందో, ఒకరికి షుగర్ వచ్చిందో, కొంచెం రిస్క్ ఉంది ప్రెగ్నెన్సీకి అని. ఇప్పుడు ఈ రోజు నేను చూసిన ఓపీలో 20 మంది పేషెంట్స్ని చూస్తే నేను 15 మంది పేషెంట్స్ రిస్క్ పేషెంట్స్ని చూస్తున్నాను. అంటే ఒకరికి బీపీ ఉంటుంది, ఒకరికి షుగర్ ఉంటుంది, ఇంకొకరికి వేరే ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, గర్భసంచి ప్రాబ్లం ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నప్పుడు నార్మల్ అవ్వడం అనేది కష్టం.
ఫస్ట్ లాస్ట్లో ఏం ఆలోచిస్తామంటే mother and baby both should be healthy, whether it is a normal delivery or a cesarean delivery. So ఇలా కాంప్లికేషన్స్ ఉన్నాయి, సడన్గా బీపీ 200 పెరిగిపోయింది, అప్పుడు ఏం చేస్తాం? బేబీ మదర్ని ఇద్దరిని సేవ్ చేయాలనుకున్నప్పుడు sometimes we take up for LSCS. So ప్లెయిన్గా ఒక పేషెంట్ ప్రెజెంట్ అవ్వడం అనేది తగ్గిపోయింది. ఇప్పుడున్న ఫ్యాక్టర్స్ లేట్గా మ్యారేజ్ చేసుకోవడం, ఫర్టిలిటీ ఇష్యూస్, లేట్గా పిల్లలు పుట్టడము, ఓవర్ వెయిట్ అవ్వడము, లైఫ్ స్టైల్, మన ఎక్సర్సైజ్ లేకపోవటము. తర్వాత ఏంటంటే కొందరు పెయిన్స్ తీయటానికి కూడా ఇష్టపడరు, they don't want to bear the pains. So ఇది ఒక కండిషన్ ఉంటుంది. అండ్ సేమ్ థింగ్ ఏంటంటే అట్ the same time నాకు పిల్లలు కాకుండా కూడా కావాలి, సేమ్ టైం చేసుకోండి, అలా సింగిల్ సిట్టింగ్లో రెండు అయిపోవాలి, సిజేరియన్ అయిపోవాలి, పిల్లలు కాకుండా అయిపోవాలి, అలా అనుకునే వాళ్ళు ఫస్ట్ నార్మల్ అయినా సెకండ్ సి సెక్షన్ ఆప్ట్ చేసుకుంటారు. సో ఇలా అన్ని కండిషన్స్ వల్ల nowadays normal bit decreased when compared to LSCS. ఓకేనా?
Okay.
MediStar Hospitals now brings quality care closer to you. Visit us at Ameerpet, Patancheru, Uppal, Tandur and Kotipalli. Wherever you are, we are always here for your health.